వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే, ఓకే 10 కోట్లు ఉంది టర్న్ ఓవర్, అది 100 కోట్లు ఎట్ట చేయాలి, 5 లక్షలు ఉంది 50 లక్షలు ఎట్ట చేయాలి, సో ప్రోడక్ట్ పర్ఫెక్షన్ ఎట్ట తీసుకురావాలి, గ్లోబల్ మార్కెట్లోకి ఎట్ట ఇంటిగ్రేట్ చేయాలి. So all this we are now working. అప్పుడు ఒక వైబ్రెంట్ ఎకోసిస్టమ్ అనేది ఏర్పడుతుంది,
సిలబస్ చేంజ్ చేసినా కానీ 4 ఇయర్స్ అట్లా టైం పడుతుంది కదా.
సరిపోతుంది.
కానీ కంపెనీస్ ముందే.
స్కిల్ డెవలప్మెంట్ ప్యారల్గా స్కిల్ డెవలప్మెంట్ కూడా జరుగుతుంది కదా. So see education, higher education, so bachelors, PG, skill development all go in parallel. అంతేగాని సీక్వెన్స్లో వెళ్ళదు అది. సో ఇదైన తర్వాత అది, అదైన తర్వాత అది, they can work in parallel. So want work in parallel get it.
November 14th CA summit జరుగుతుంది సార్. ఈసారి ఎన్ని లక్షల ఎక్స్పోర్ట్ టార్గెట్గా?
మేము ఎంఓయూలు చేయం స్వామి, want focus on execution. కొన్ని అనౌన్స్మెంట్స్ వస్తాయి, but our focus is purely on execution. So execution చేయాలి రేజర్ షార్ప్గా ఇప్పుడు, ఎందుకంటే సుమారుగా $120 బిలియన్ కమిట్మెంట్ ఆల్రెడీ వచ్చింది. అది యాక్చువల్లీ ఇప్పుడు పెరుగుతుంది, ఎందుకంటే 5 బిలియన్ వచ్చింది, 125 అవుతుంది అది. సో $125 బిలియన్ ఇప్పుడు కమిట్మెంట్ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది. $125 బిలియన్ ఇప్పుడు ముందర గ్రౌండ్ చేయాలి, ప్యారల్గా కొత్తగా కూడా అట్రాక్ట్ చేయాలి. So our focus is on grounding, not on announcements alone. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో, పక్క రాష్ట్రాల్లో నిన్న మనతో పోటీ పడి అనౌన్స్మెంట్ చేశారు ఒక కంపెనీది. ఈరోజు పొద్దున ఆ కంపెనీ డినై చేసింది, మీరు చూసారు లేదో. మేము ఎక్కడా చెప్పలేదు, కర్టసీగా కలిసాము. సో నేను అనౌన్స్మెంట్స్కి తొందరపడట్లా. After firm commitment, after firm grounding, then will move forward.
Sir, మొన్న దావోస్ వెళ్ళినప్పుడు ఇట్లాగే మీరు అక్కడ పారిశ్రామికవేత్తలతో మాట్లాడుతుంటే వైసీపీకి సంబంధించిన వాళ్ళు మెయిల్స్ పెట్టారు. ఇప్పటికీ ఆ ప్రయత్నాలు ఇంకా జరుగుతున్నాయి వాటి.
అంటే ఇప్పుడు ఎవరు నమ్మరు. సింగపూర్కి వెళ్తే సింగపూర్ ప్రభుత్వానికి మెయిల్స్ పెడతారు. నేను ఇప్పుడు ఆస్ట్రేలియాకి వెళ్తున్నా 18th నుంచి 25th, at the invitation of the Australian government I'm going. అది వాళ్ళు అక్కడ కూడా మెయిల్స్ పెడతారు. లేదంటే నేను గూగుల్ వాళ్ళు కూడా ట్వీట్లు పెట్టారు నేను, మీరు చూస్తే కొంతమంది వైకాపా వాళ్ళు ఇట్లనే చేస్తారు. ఏంటంటే వాళ్ళకి వేరే పని ఏమి ఉండదు, పెట్టుబడులు రాకుండా చేస్తారు. అందుకనే కదా ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి. అది ప్రజలు కూడా గమనించారు కనుకనే 94% సీట్లలో మమ్మల్ని గెలిపించారు, ఆశీర్వదించారు. చాలా కష్టపడాలి, ఒళ్ళేరు పెట్టుకుని కష్టపడాలి, ఏ హామీలు ఇచ్చామో నిలబెట్టుకోవాలి, ఎకానమీని రివైవ్ చేయాలి, అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ని నంబర్ 1 చేయాలి. ఎవరైతే ప్రశ్నలు అడగలేదు.
మైక్రోసాఫ్ట్ వచ్చేటప్పటికి ఉన్నాయి తరం ఇప్పుడు గూగుల్ వచ్చే తరం వేరే డిఫరెన్స్. మైక్రోసాఫ్ట్ని నమ్మలేరు, గూగుల్ నమ్మలేరు. సో మీ రిజల్ట్ చెప్పడం ఈజీ.
Execution, execution, execution. ఇప్పుడు ఏంటంటే మీరు అన్నట్టు గతంలో కొన్ని ఆరోపణలు చేశారు, కంప్యూటర్ ముందర ఎక్కువ కూర్చుంటే రేడియేషన్ వచ్చి చనిపోతారు, అందుకే సెక్రటరియట్లో కంప్యూటర్లు ఉండకూడదని చెప్పారు. ఒకసారి మీరు మీ సీనియర్స్ని అడగండి, చెప్తారు. No, 90s, not 80s, it is in 90s. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయినప్పుడు చెప్పిన స్టేట్మెంట్ చెప్తున్నా. ఆ కంప్యూటర్ అన్నం పెడుతుందా? ఎయిర్పోర్ట్కి 5,000 ఎకరాలు ఇస్తే అది ఉద్యోగాలు క్రియేట్ చేస్తుందా? But look at it today boss, look at what Hyderabad is today. ఆ రోజు ఇత్తనాలు ఎవరు వేశారు? ఫౌండేషన్ ఎవరు చేశారు? అప్పుడు కాంపిటీషన్ వేరే రకంగా ఉండే, అసలు భారతదేశం వైపు ఎవరు చూడట్లా. India was not in anyone's radar. అలాంటిది ముఖ్యమంత్రి గారు వెళ్ళి స్వయంగా బిల్ గేట్స్ గారిని ఒక్క ప్రజెంటేషన్తో కన్విన్స్ చేసి తీసుకొచ్చారు. That has changed India. Same efforts we are doing all over again. It's nothing but creating history all over again. ఈసారి స్కేల్ పెద్దది, సెక్టర్స్ డిఫరెంట్. అండ్ ఇప్పుడు కూడా కొంతమంది క్రిటిక్స్ ఉంటారు, బట్ క్రిటిక్స్ని వాళ్ళు క్రిటిక్సే జీవితాంతం క్రిటిక్స్గానే ఉంటారని చూపించే బాధ్యత నాది. ఇప్పుడు పవర్ ప్రైసెస్ గురించి మా పైన అనేక మంది ఆరోపణలు చేశారు, తగ్గిస్తారా, ఇది సాధ్యమా అని. 13 పైసలు తగ్గించలేదండి. మీకు కూడా నవంబర్ నుంచి మీ అక్టోబర్ బిల్ నవంబర్లో వస్తుంది, మీరే చూస్తారు కదా. 13 పైసే బాస్. అండ్ నేను ట్రూలీ బిలీవ్ ఇంకా తగ్గాలి power prices. Low cost of energy ఉంటే that is a strategic advantage. కంపెనీలు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు రావాలని అడుగుతారు జనరల్గా అందరు. First question, speed of doing business, amazing youth, talented youth మా దగ్గర ఉన్నారు, ట్రాక్ రికార్డ్ ఉన్న ముఖ్యమంత్రి గారు మా దగ్గర ఉన్నారు. ఇట్లా చెప్తాం, ఇట్లా ఒక 3-4 చెప్తాను నేను. నాకు లో కాస్ట్ ఆఫ్ ఎనర్జీ వస్తే అదొక సెల్లింగ్ పాయింట్ అవుతుంది, because energy is important. Data centers అవ్వచ్చు, నాన్ డేటా సెంటర్స్ కూడా అవ్వచ్చు, ఎనర్జీ is important component. మీరు యూరోప్ ఈరోజు ఈ స్థాయికి వచ్చిందంటే one of the major reason is low cost energy. So current ఛార్జీలు తగ్గించాలి, రాష్ట్రం ఎఫిషియెంట్ అవ్వాలి, ట్రాన్స్మిషన్లో ఎందుకు ఇంత ఇన్ఎఫిషియన్సీ ఉంటుంది, జనరేషన్లో ఇంత ఇన్ఎఫిషియన్సీస్ ఎందుకు ఉండాలి, దీనిపైన మేము డిస్కస్ చేస్తాం. మా మంత్రివర్గంలో మా ఎవరికి ఈగోలు లేవు బాస్. మీరు చూసారు లేదు, మేము అందరం క్యాబినెట్ మీటింగ్ ముందర మేము అందరం బ్రేక్ఫాస్ట్ ఇదే రూమ్లో బ్రేక్ఫాస్ట్ చేస్తాం, అందరం కూర్చుంటాం, మాట్లాడుకుంటాం, ఓపెన్గా డిస్కస్ చేస్తాం. నాకేమైనా డౌట్ ఉంటే రెవెన్యూ మంత్రి గారిని అడుగుతా, ఎనర్జీ మంత్రి గారికి ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేస్తారు. అట్లా మేము అందరం కొలాబరేటివ్గా పనిచేస్తున్నాం. ఇదేదో నా డొమైన్, మీరెవరు అడిగేదానికి ఆ ఫీలింగ్ మాలో ఎవరు లేదు, ఎవరిలో లేదు. అందరం ప్రొయాక్టివ్గా చాలా స్పీడ్గా ఇదెట్లా అదెట్లా ఇదెట్లా చేద్దాం. ఇప్పుడు డేటా సెంటర్ నిన్న సిఫీది ఫౌండేషన్ ఇస్తారు 500 మెగావాట్స్, ఇది 1 గిగావాట్. ఇంకా పైప్ లైన్లో ఈ దెబ్బకి చాలా వస్తున్నాయి. మేము విజన్ పెట్టుకుంది 6 గిగావాట్స్ చేద్దామని. విశాఖపట్నం 6 గిగావాట్స్. 6 గిగావాట్స్ అంటే I have to now work on my power, I have to work on water, I have to work on roads, I have to work on social infrastructure, అంటే హోటల్స్, కన్వెన్షన్ సెంటర్స్ ఇవన్నీ చేయాలి. అందుకే విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ అని
గిగావాట్ వెళ్తా ఉంది.
అండి.
గూగుల్ వాళ్ళు కూడా
నేను చెప్పకూడదు అవన్నీ, అఫీషియల్ అనౌన్స్మెంట్స్ అని.
సార్, డేటా సెంటర్ నడపాలంటే కరెంటు పర్ఫెక్ట్గా ఉండాలి సార్.
ఓకే,
విద్యుత్ ప్రణాళికలు ఎలా ఉంటాయి?
మీరు ముందు ముందు చూస్తారు కదా. 2014లో రెన్యూబుల్ ఎనర్జీకి పునాది వేశారు chandrababu naidu గారు. దానివల్ల ఏమైందంటే పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీలు పెట్టుబడి వచ్చింది. కేవలం ఒక సోలార్ విండ్ కాకుండా పంప్ స్టోరేజ్ పిఎస్పి ప్రాజెక్ట్స్ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినాయి. పిఎస్పి ప్రాజెక్ట్స్ ఏంటంటే ఒక వాటర్ బ్యాటరీ లాగా పనిచేస్తుంది. అంటే డేలో ఆ నీళ్ళంతా తక్కువ ధరకి పైకి తోడేసి రాత్రి మన హైడ్రో ద్వారా నైట్ టైం పవర్ జనరేషన్ అనేది చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే విద్యుత్ సంస్కరణ వల్ల day time power prices crash అయిపోయినాయి. మీకు 1 రూపీ 75 పైసకి పర్ యూనిట్ పడిపోయింది. కానీ night time power anywhere between 10 to 18 rupees per unit పెరిగింది. అంటే ఈక్విలిబ్రియం లేకుండా. సో ఈ పిఎస్పి లాంటి ప్రాజెక్ట్స్ వస్తే బ్యాలెన్స్ అవుతుంది. గత ప్రభుత్వం విశాఖపట్నంలో ఉన్న థర్మల్ ప్రాజెక్ట్ని ఆల్మోస్ట్ చంపేశారు. 1000 మెగావాట్ థర్మల్ ప్రాజెక్ట్ని చంపేసి 18 రూపాయలు పర్ యూనిట్ కమర్షియల్గా పవర్ కొన్నారు. ఎందుకు? వీళ్ళకి డబ్బులు వస్తాయి. 18 రూపీస్ పర్ యూనిట్ పెట్టుకున్నారు బాస్. ఇది మన దగ్గర ఉన్న 1000 మెగావాట్ల థర్మల్ ప్రాజెక్ట్ని 10%కే 90% బ్యాక్ డౌన్ చేశారు. అంటే 10% కెపాసిటీకి నడిపించి they bought power at 18 rupees to even 20, 22, 23. మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మన అసెట్స్ మొత్తం 100% కెపాసిటీకి వెళ్ళాలని చెప్పాం. చేసి ఎక్స్చేంజ్లో ఒకటి కూడా 10% కొంటున్నాం మ్యాక్స్. గతంలో 100 యూనిట్లు కొంటే ఇప్పుడు ఓన్లీ 10 యూనిట్స్. అది కూడా ప్రైస్ ముందలే చూసి ఫార్వర్డ్ లింకేజ్ చేసుకుని చేస్తున్నాం. ఇంకోటి ఎట్లా చేస్తున్నాం అంటే వెరీ ఇంట్రెస్టింగ్. ఇప్పుడు థర్మల్ ఉంది, డేలో నేనే చెప్పా సోలార్ ప్రైసెస్ బాగా పడిపోతున్నాయని. డేలో we are asking thermal plants to step down, because అది 4.5 రూపీస్, 5 రూపీస్, 5.2 మధ్యలో ఉంటుంది. We are asking to step down. We are buying this at 1 rupee 75 paise. And నైట్లో వీళ్ళు 100% వెళ్ళిపోయింది, ఎందుకంటే నైట్లో సోలార్ రాదు కనుక. ఇట్లా చాలా ఇన్నోవేటివ్ చేస్తున్నాం. ఇది నేను గొట్టిపాటి రవి గారు ఓపెన్గా మాట్లాడుకుంటున్నాం. మాకేం ఆయనకి లేదు నాకు లేదు ఫీలింగ్. అరే రాష్ట్రానికి పనికొచ్చి ఏ ఐడియా ఉన్నా చాలా రవి చేద్దాం కలిసి అని అట్ట పనిచేస్తున్నాం. ఇది Naidu 4.0 with new team with full energy. సరే,
సార్, మీరు పవర్ ప్రైస్ తగ్గించారు అన్నది ప్రజల్లో కొంత రీచ్ అవ్వలేదు.
నవంబర్ నుంచి అమ్మ బిల్స్ అక్టోబర్లో తగ్గుతుంది, నవంబర్ బిల్లో కంపడుతుంది. మేము కూడా చూపిస్తాం, చేస్తాం బ్రో. Thank you.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి ఏదైతే గూగుల్ డేటా రావడం లోకేష్ గారి కెరియర్లో చాలా గొప్ప విషయం అనుకుంటున్నారు. అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చెప్పా కదా.
ఉన్న పరిస్థితుల్లో మన ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితుల్లో మనకి డేటా సెంటర్ రావడం, అలాగే గూగుల్ డేటా మొత్తం ఇక్కడ రావడం, మీరు ఎలా?